Victory with Ash సమీపంలోనే ఉంది. ఇది వ్యాపార విద్యలో ఒక విప్లవాత్మక దృష్టికోణం. Victory with Ash learning ప్లాట్ఫామ్ను రూపకల్పన చేసిన శ్రీ ఆష్ ముఫారా గారు జనం తమ వాలెట్ను పక్కన పెట్టమని చెప్పడం ద్వారా ఒక విప్లవాత్మక ప్రకటన చేశారు. లాభాలను గరిష్టం చేయడంపై ఆధారపడిన వ్యాపార ప్రపంచంలో అదానికి పూర్తి భిన్నంగా వ్యవహరించడం నిజమైన ParadigmShift అనే చెప్పాలి. ParadigmShift అంటే ఏమిటి? అది సాధారణంగా అనుసరించే ఆలోచనా విధానాన్ని కొత్త మరియు భిన్నమైన విధానంతో మార్చే కీలకమైన మార్పు. ఆన్లైన్ ఆదాయ అవకాశాలలో భారీగా కనిపించే విఫలపు శాతం చూసి ఆ సిస్టమ్ను ఆయన డిజైన్ చేశారు. కంపెనీలు తెలుసుకుని కూడా, వినియోగదారులు వారి విధానాన్ని అర్థం చేసుకోలేరని తెలిసి కూడా అవసరమైన శిక్షణను బయటకు అవుట్సోర్స్ చేయడం అనైతికం. ఈ కంపెనీలు అఫిలియేట్స్లా నటిస్తూ మీను ఖరీదైన బయటి గురువుల వద్దకు పంపించి కమిషన్లు సంపాదిస్తాయి. Victory with Ash ఈ దుశ్చక్రాన్ని ముగిస్తుంది, ఎందుకంటే ఇది అన్ని శిక్షణలను అంతర్గతంగా మీకు పూర్తిగా ఉచితంగా అందిస్తుంది. శ్రీ ఆష్ ముఫారా గారు డబ్బు కోసమే పనిచేసేవారు కారు. అందుకే శిక్షణ ద్వారా అపారమైన డబ్బు సంపాదించే అవకాశాన్ని ఆయన స్వయంగా వదిలేశారు. ఆయన లక్ష్యమేమిటంటే ప్రతి ఒక్కరికి నేర్చుకునే అవకాశం ఇవ్వడం, మరి తన కొత్త కంపెనీలో విజయవంతం కావడానికి ఏమీ చెయ్యాలో స్పష్టంగా తెలుసుకోవడం. ఈ విప్లవాత్మక మోడల్ 98% మంది కొత్త కంపెనీలో గ్రాడ్యుయేట్ అవ్వాలని లక్ష్యముంది. గ్రాడ్యుయేట్ కాకపోయే చిన్న శాతం వ్యక్తులు ప్రాసెస్లో పాల్గొనకుండా ఉండటం వల్లే విఫలమవుతారు. ఇక్కడ ఎలాంటి హక్కుల భావం, ఎంటైటిల్మెంట్ లేదు. విజయం కావాలంటే సక్రియంగా నేర్చుకోవడంలో పాల్గొనాలి. కొత్త కంపెనీ ప్రారంభమైనప్పుడు శిక్షణను పూర్తి చేసిన ప్రతి ఫౌండర్ పూర్తి స్పష్టతతో వెంటనే కార్యాచరణలోకి దిగే స్థితిలో ఉంటారు. వారు ఏ దిశలో వెళ్లాలో ఖచ్చితంగా తెలుసుకొని అద్భుతమైన విజయం అవకాశాన్ని సృష్టిస్తారు. ఇది మీ లెగసీని, మీ కుటుంబ లెగసీని మార్చే అవకాశము. Victory with Ash learning platform Shri Ash Mufareh గారు, వారి టెక్నాలజీ టీం మరియు వారి కుటుంబం నుంచి అన్ని నిజమైన లాయల్ ఫౌండర్లకు ఇచ్చిన ఒక గొప్ప కానుక. ఇది రాబోయే కొత్త కంపెనీకి ఫౌండర్లను సిద్ధం చేస్తుంది. ఆ కంపెనీ వర్తమానంలో రాబోయే AI ParadigmShiftను ఆధిపత్యం చేస్తుంది. ఇదే Victory with Ash అనే మహత్తరమైన ఆకాశను.